అంటే అక్కడ స్టేటస్ ఏం దగ్గర ఉన్నప్పుడు ఈ ఆప్షన్ వస్తుంది? ఎల్ వన్ అని ఉందా, ఎల్ టూ అని వచ్చినప్పుడు ఈ option?
L one officer.
L one officer.
L one officer అంటే సంబంధిత ఇప్పుడు టెరిటరీ, ఇప్పుడు మన ప్లాట్ ఏ మున్సిపల్ పరిధిలోకి వస్తుందో ఆ మున్సిపల్ ఆఫీస్లో ఈ ఏరియాకి, ఆ పర్టికులర్ ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క ఆఫీసర్ని అలకేట్ చేసినప్పుడు ఎల్ వన్ ఆఫీసర్ వాళ్ళ పేర్లు కూడా వస్తున్నాయండి. ఈ అప్లికేషన్ని ఏ ఆఫీసర్ చూస్తున్నాడో పేరు కూడా అక్కడ వస్తుంది. కాకపోతే ఆయన ఫోన్ నెంబర్ అవి కాంటాక్ట్ నెంబర్ మన దగ్గర లేదు, అక్కడేం ఉండట్లేదు. అది క్లిక్ చేసినప్పుడు మనము ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టుగా sale deed, link document, layout copy, plot site plan ఇవన్నీ కూడా అప్లోడ్ చేయమని వస్తుంది. ఇది పీడిఎఫ్ ఫార్మేట్లోనే ఉండాలి, number One.
Okay. Right.
Number two ఏంటంటే అన్ని కలిపి ఫైవ్ ఎంబీ కంటే ఎక్కువ ఉండొద్దు దాని యొక్క సైజ్.
ఓకే.
అంటే ఇవన్నీ ఈ నాలుగు మనము అంటే కంప్రెస్ చేసి ఫైల్ యొక్క సైజును తగ్గించి నాలుగు కలిపి కూడా ఫైవ్ ఎంబీ కంటే ఎక్కువ ఉండొద్దు.
ఓకే.
లేనట్లయితే అప్లోడ్ కావాలంటే తీసుకోవట్లేదు, ఆగిపోతుంది.
Right.
చాలా క్లియర్గా నోట్ అని పెట్టి విషయం కూడా రాశారు.
Right.
ఇవి అప్లోడ్ చేసినాక ఇప్పుడు ఉదాహరణకు నా అప్లికేషన్ నాలుగు ఉన్నాయి, నాలుగిట్లలో కూడా ఇదే పద్ధతుల్లో నేను స్కాన్ చేసి వాటి సైజు తగ్గించి నేను అప్లోడ్ చేసి అప్లోడ్ అని కింద బటన్ నొక్కేస్తే వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్తుంది.
సబ్మిట్ అయితే
మన డీటెయిల్స్ అన్ని కూడా సబ్మిట్ అవుతాయి.
రైట్.
సబ్మిట్ అయిన తర్వాత మళ్ళీ దాని మీద వాళ్ళు ఏం యాక్షన్ తీసుకుంటారు అనేది ఇంకా తెలవాల్సి ఉంది. వాళ్ళు ఫోన్ చేస్తారా మరి, లేదా ఫర్దర్ యాక్షన్ ఫోన్ చేయకుండానే ఫర్దర్ ఇంటిమేషన్ లెటర్ ఏమైనా పంపిస్తారా అనేది ఇంకా నాకు తెలియదు. బట్ ఈ రకమైనటువంటి అప్డేషన్ అయితే నాకు కనపడింది.
అంటే మీరు అన్నది ఎల్ వన్.